Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నర్మదా అయితే వల్లి మాటలకి ఎలా అయినా సరే అసలు వల్లి ఎందుకు బావగారిని మోసం చేసి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, అసలు వల్లి వాళ్ళ అమ్మా నాన్న ఎవరు, ఎక్కడుంటారు, మొత్తం మొత్తం అన్నీ కనిపెట్టి తీస్తా, బయటికి తీస్తా అని చెప్పి వల్లి అయితే అంటుంది. ఇంకా ప్రేమ అయితే తన డాన్స్ క్లాస్కి లేట్ అవుతుందని చెప్పి ఇక వల్లి దగ్గర నర్మద దగ్గరకు వచ్చి, అక్క నాకు కాలేజ్కి టైం అవుతుంది, నేను బయలుదేరుతాను అని అంటూ ఉంటే ఇక నర్మద కూడా నాకేమన్నా ఆఫీస్కి లేట్ అవ్వలేదా ఏంటి, నేను కూడా బయలుదేరుతాను, అయినా ఏంటి ప్రేమ నువ్వు ఈ మధ్యన చాలా ఎర్లీగా కాలేజ్కి వెళ్ళిపోతున్నావు, అయినా ధీరజ్ నిన్ను డ్రాప్ చేస్తాడు కదా అని అంటుంటే, అక్క నేనిప్పుడు ఇంట్లో లేను, బయటున్నాను, ఇప్పుడు మళ్ళీ ఇంటికెళ్ళి ధీరజ్ కోసం చూస్తే నాకు లేట్ అవ్వదు అని చెప్పి ఇక ప్రేమ అయితే అక్కడి నుంచి తప్పించుకుని మరొక రూట్లోకి వెళ్తూ ఉంటే ఇక నర్మద, ఆగు ప్రేమ, నువ్వు కాలేజ్కి వెళ్ళాల్సింది ఇటు కదా, మరి అటెందుకు వెళ్తున్నావు అని అడగడంతో దానికి ప్రేమ తడబడుతూ అది అది నా ఫ్రెండ్ వస్తానంది అందుకే వెళ్తున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా నర్మద అయితే అసలు వల్లి వల్ల అమ్మ నాన్న ఎక్కడుంటారు అని చెప్పి గుర్తు చేసుకుంటూ ఉండగా ఇంతకు ముందు గతంలో ఒక అతను ఇక వల్లి వాళ్ళ ఇల్లని చెప్పి ఒక బస్తీలోకి తీసుకెళ్లిన సంగతి గుర్తొస్తుంది. ఇక నర్మద అయితే అక్కడికి వెళ్తే అంతా తెలుస్తుంది అని చెప్పి నర్మద ఇంకా ఆఫీస్కి వెళ్లకుండా ఏకంగా ఒక్కతే ఇక వల్లి వాళ్ళు ఉండే బస్తీకైతే వెళ్తుంది. అక్కడ భాగ్యమైతే ఇక ఆనందంతో మాట్లాడుతూ, చూడండి మగుడు గారు, ఇక మీరు ఆ నర్మద వాళ్ళు తిరిగే ఏరియాల వైపు అస్సలు వెళ్ళకండి, వెళ్తే ఇట్టే దొరికిపోతాం, అది డేగ కళ్ళేసుకుని మన కోసమే వెతుకుతుంది, పైగా ఈరోజు మన ఇళ్ళని చెప్పి అక్కడికి వెళ్ళి నానా గొడవ చేసింది, అమ్మడు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది అని చెప్పి భాగ్యమైతే ఇక ఆనందానికి చెప్పడంతో ఆనందం, భాగ్యం నాకెందుకో భయమేస్తుండదే, ఎక్కడా ఆ అమ్మాయి ఇక్కడికి కూడా వచ్చేస్తుందేమో అని చెప్పడంతో ఇక భాగ్యం, ఒకవేళ అదే జరిగితే నేను చేయాల్సినవి చేస్తాను, ముందు నువ్వు నోరు మూసుకొని ఇక బయలుదేరు అని చెప్పి వాళ్ళ ఆయనకి సైకిల్ మీద టిఫిన్ కోసం కావలసిన ఐటమ్స్ అన్నింటినీ కూడా సర్దుతూ ఉంటుంది. ఇంకా భాగ్యం ఇంటికి వచ్చిన నర్మద మొత్తం వెతుక్కుంటూ దూరం నుంచి భాగ్యం సైకిల్ మీద అన్ని సర్దడం అయితే చూస్తుంది. అది చూసిన నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నర్మద అయితే జరిగిందంతా తనకి తెలియాలని చిన్నగా ముందుకు వెళ్ళి ఒక మూలన దాక్కుని దొంగచాటుగా అదంతా కూడా తన మొబైల్లో వీడియో తీస్తుంది. ఇక భాగ్యమైతే చుట్టుపక్కల అంతా చూసి, ఇక్కడ ఎవరూ లేరు, కానీ నేను ఇక్కడే ఉంటే కనుక ఖచ్చితంగా ఆ నర్మద మా గురించి అన్నీ తెలుసుకొని మా బండారం మొత్తం బయటెట్టేస్తుంది, తర్వాత ఆ అమ్మడి జీవితం నాశనమైపోతుంది అని చెప్పి ఇక భాగ్యం హడావుడిగా లోపలికైతే వెళ్ళిపోయి తలుపు వేసుకుంటుంది. ఇక వాళ్ళ నాన్న ఆ ఇడ్లీ సాంబారు అని అనుకుంటూ అక్కడి నుంచి సైకిల్తో వెళ్ళిపోతాడు. ఇంకా అదంతా చూసిన నర్మద, వీళ్ళది ఈ బ్యాచ్ అయితే ఎందుకు అన్ని అబద్ధాలు చెప్పారు, అంత మోసం చేసి ఎందుకు వాళ్ళ అమ్మాయిని మా ఇంటికి కోడలిగా పంపించారు, అసలు వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పి నర్మద ఆలోచిస్తూ ఇక భాగ్యం ఇంటి వైపు కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. ఇక భాగ్యమైతే వల్లితో మాట్లాడుతూ, అమ్మడు ఆ నర్మద ఇంటికొచ్చిందా అని అడగడంతో ఇక వల్లి అయితే, లేదమ్మా, తను ఉద్యోగంకి వెళ్తుంది కదా, అక్కడికే వెళ్ళినట్టుంది, ఇంకా రాలేదు అని అంటుంటే, అమ్మడు నువ్వు కుతంతా ఆ నర్మదతో జాగ్రత్తగా ఉండాలి, ఆ అమ్మడు మనం అనుకున్నంత అమాయకురాలేమీ కాదు, అది సానా తెలివైంది, అది ఇక్కడికైనా వచ్చేసే అవకాశం ఉంది, అందుకే ముందుగానే మీ నాన్నతో మాట్లాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నామే అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి, అమ్మోయ్ ఆ పనిచేసి నన్ను బతికించండి, ఎక్కడా ఆ నర్మదకి నిజం తెలిసిపోయి అదొచ్చి మన బండారం మొత్తం బయటడద్దేమో అని నాకు చాలా భయంగా ఉంది. పైగా మీ అల్లుడు గారు నిన్న నా అన్నారిచ్చిన చెక్కు తీసుకెళ్ళి బ్యాంకుకెళ్లారు, ఆయన ఆ చెక్కు సెల్లలేదని ఇంటికొచ్చి ఏం గొడవ చేస్తారా అని నాకు చాలా భయమేస్తుందే అని చెప్పడంతో ఇక భాగ్యమైతే, ఒసై కావాలని నువ్వే కోరి కష్టాన్ని తెచ్చుకుంటున్నట్టున్నావు, నీకు నిన్నే చెప్పాను అల్లుడి దగ్గర నుంచి ఆ సెక్కు ఎట్టాకొకలా తీసుకోమని, కానీ నువ్వు తీసుకోకుండా ఇప్పుడు నా మీద నిందేస్తే ఎట్టాగే అని అంటుంటే, అమ్మోయ్ మీ అల్లుడు గారు అంత ఈజీగా ఆ సెక్కు నాకు ఎట్టా ఇస్తారనుకుంటున్నావు, ఆయన ఆ సెక్కు మార్చి డబ్బులు తీసుకొచ్చి ఆ సేటుకి ఇవ్వడం కోసం శానా శానా అంటే శానా బాధపడుతున్నారు, అందుకే ఆయన బాధను చూసి ఆ సెక్కు తీసుకోలేకపోయాను అని అంటుంటే, ఓసే పిచ్చి మొహమా, ఇప్పుడు ఆ సెక్కు తీసుకెళ్లి బ్యాంకీలో వేస్తే ఇక నీ కాపురం కొల్లేరే అని అంటుంటే, అవును కదా, ఆ విషయం మర్చిపోయి ఆయన బాధపడతారని నేను ఆయన దగ్గర సెక్కు తీసుకోలేదు, ఇప్పుడు ఏడ్చేయాలే అమ్మా, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక వల్లి అయితే తెగ టెన్షన్ పడుతూ ఉండగా ఇంతలో వల్లి దగ్గరికి వేదవతి వస్తుంది. వేదవతిని చూసిన వల్లి, అమ్మోయ్ నేను మళ్ళీ చేస్తాను, మా అత్తగారు వస్తున్నారు అని చెప్పి ఇక వల్లి కాల్ కట్ చేస్తుంది. ఇంకా వేదవతి అయితే వల్లి దగ్గరకు వచ్చి, అమ్మాయి అయినా ఇందాక నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అనుకున్నాను, కానీ మర్చిపోయాను అని అంటుంటే ఇక వల్లికి మళ్ళీ భయం మొదలవుతుంది. అయ్ బాబోయ్, ఏటిది, ఈవిడ మళ్ళీ ఏదో మాట్లాడాలి అంటున్నారు, ఏం మాట్లాడాలో ఏంటో అని చెప్పి ఇక వల్లి అయితే వేదవతి వైపు చూసి, చెప్పండి అత్తయ్య గారు, ఏం మాట్లాడాలనుకున్నారు అని చెప్పి ఒక రకంగా ఇబ్బంది పడుతూ నవ్వుతుంది. ఇక వేదవతి అయితే, అది కాదమ్మాయి, నువ్వేమో నర్మద ఏం అడిగినా టెన్షన్ పడతావు, ఏం చెప్పాలన్నా రెండు రకాలుగా మాట్లాడతావు. పైగా ఇందాక మీ అమ్మ వాళ్ళ గురించి అడిగినప్పుడు కూడా అలాగే తడబడ్డావు, అసలు ఏమైంది నీకు అని అడగడంతో ఒక్కసారిగా ఇక వల్లి, అయ్ బాబాయ్, ఈవిడ గారికి నా మీద అనుమానం వచ్చేసినట్టుంది, ఇప్పుడు ఏం చెప్పాలి అని చెప్పి ఇక వల్లి అయితే తలగొక్కుంటూ, అది అది అత్తయ్య గారండి, మరేం లేదండి, ఇంట్లో పనుల వల్ల నేను అమ్మ ఫోన్ చేసిన సంగతి మరసైపోయాను, అందుకే అమ్మాలున్నారు అనేశాను, తర్వాత గుర్తొచ్చి లేరని చెప్పాను అని అంటుంటే, అది కాదమ్మాయి, ఇప్పుడే కాదు, నువ్వు నర్మద ఎప్పుడు మీ పుట్టింటి గురించి మాట్లాడినా నువ్వు అలాగే భయపడుతున్నావు, నువ్వు మాకు చెప్పకుండా ఏదైనా దాచావా అని అంటుంటే ఒక్కసారిగా వల్లి, ఓసే వల్లి, నీ పని అయిపోయిందే, ఈవిడ గారికి నా మీద అనుమానం వచ్చేసినట్టుంది, ఇప్పుడు నేను ఏం చేసేది అని చెప్పి ఇక వల్లి, అయ్ బాబాయ్, అదేటత్తయ్య గారు అట్టా మాట్లాడతారు, నేను ఏం తడబడ్డాను, అయినా మీరు నా గురించి మరీ ఎక్కువ ఆలోచించేస్తున్నారు అని చెప్పి ఇంకా వల్లి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వేదవతి కూడా, నిజమే, నేను ఈ అమ్మాయి కోసం మరీ ఎక్కువ ఆలోచిస్తున్నామా ఏమో అని చెప్పి అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే రామరాజు అయితే రైస్ లోడ్ మొత్తం ఎక్కిస్తూ పక్కకి తిరిగి చూడటంతో అటు నుంచి దూరంగా ఇక వల్లి వాళ్ళ నాన్నగారు టిఫిన్ సైకిల్తో వెళ్తూ కనిపిస్తాడు. ఒక్కసారిగా రామరాజు, ఇదేంటి వల్లి వాళ్ళ నాన్నగారులా ఉన్నారు అని చెప్పి ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంటే అక్కడ నిజంగానే వల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద ఏ ఇడ్లీ సాంబారే, ఇడ్లీలో గట్టి చట్నీ గట్టి చట్నీ అని గట్టి గట్టిగా అరవడంతో ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఇదేంటి, నర్మద చెప్పినట్టు నిజంగానే వల్లి వాళ్ళ నాన్నగారు ఇడ్లీ అమ్ముతున్నారేంటి సైకిల్ మీద, అసలు ఇదంతా కల నిజమా అని చెప్పి రామరాజు చాలా ఫాస్ట్గా అక్కడికైతే వెళ్తాడు. కానీ అక్కడికి వెళ్ళేసరికి అక్కడ వల్లి వాళ్ళ నాన్న కాకుండా మరొక వ్యక్తి నుంచుని ఇంకా టిఫిన్ని అమ్ముతూ ఉంటాడు. ఒక్కసారిగా రామరాజు, ఏంటి ఇక్కడ నేను వల్లి వాళ్ళ నాన్నగారిని చూశానే, కానీ ఆయన ఇక్కడ లేరు, నేను పొరపడ్డానా, అనవసరంగా వీళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నాను అని చెప్పి ఇంకా రామరాజు అనుకుంటూ పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ నర్మద కనిపిస్తుంది. నర్మద మావయ్య గారు అని పిలవడంతో ఇక రామరాజు అయితే, అమ్మ నర్మదా, నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా, ఈ టైంలో ఎక్కడికి వచ్చావు అని అడగడంతో ఇక నర్మద అయితే లేదు మావయ్య గారు, మీతో కాస్త మాట్లాడాలి, మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పడంతో ఇక రామరాజు, ఏంటమ్మా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాలి, అయినా నువ్వెక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే సాగర్ని తీసుకెళ్ళు, రేయ్ నడిపోడా అని పిలుస్తుంటే మావయ్య గారు నేను ఆయన్ని తీసుకెళ్తానికి రాలేదు, మీరే రావాలి, మీరే చూడవలసింది ఒకటి ఉంది అని చెప్పడంతో ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నేను లోడెక్కిస్తున్నాను చూస్తున్నావు కదా అని అంటుంటే మావయ్య గారు ఇది చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు మీరు రాకపోతే నిజంగానే తరువాత మనం చాలా బాధపడాల్సి ఉంటుంది అని చెప్పి నర్మద అయితే ఇక రామరాజుతో చెప్పడంతో రామరాజు ఏంటో ఈ అమ్మాయి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది ఎక్కడికో అన్నట్టుగా ఇక నర్మద వైపు చూస్తుంటే నర్మద రండి మావయ్య గారు ముందు నాతో రండి అని చెప్పి ఇక రామరాజుని తీసుకుని భాగ్యం ఇంటికైతే బయలుదేరతారు. ఇక భాగ్యం అయితే తట్టా బుట్టా సర్దేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆ ఇంటి ఓనర్ వచ్చి ఏంటి భాగ్యం సెప్ప చేయకుండా తట్టా బుట్టా సర్దేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని అంటుంటే ఇక భాగ్యం అదేంటి అన్నయ్య గారు మీరు అట్టా మాట్లాడుతున్నారు, మేం చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోతాం, ఇల్లంతా బూజులు పట్టేసింది, అందుకే ఇంటిని సర్దుతున్నాను, మీకు చెప్పకుండా మేమెక్కడికి వెళ్తాం అని ఇక భాగ్యమైతే అతనితో మాట మారుస్తుంది. ఇంకా అతనైతే భాగ్యం దగ్గరకు వచ్చి చూడు భాగ్యం, ఇప్పటికే మీ అమ్మాయి పెళ్లి చేశానని 5 నెలల నుంచి అద్దె కట్టలేదు, ఇక ఈ నెలైనా మొత్తం కలిపి ఇవ్వకపోతే నిజంగానే ఇంటికి తాళం వేసి మిమ్మల్ని కట్టుబట్టలతోనే బయటికి పంపిస్తాను అని అంటుంటే ఇక భాగ్యం నవ్వుతూ అన్నయ్య గారు మీరు మమ్మల్ని కట్టుబట్టలతో పంపించినా ఇక్కడ అంత విలువైన సామాను ఏమున్నాయి చెప్పండి, వీటి కోసం మమ్మల్ని ఇంటి నుంచి పంపించేస్తారా? చూడండి ఈ నెల మీకు ఇవ్వాల్సిన దాంతోపాటు కుతంత వడ్డీ వేసిస్తాంలే అని చెప్పి ఇక భాగ్యమైతే అతని నుంచి తప్పించుకుంటుంది. ఇక అతను కూడా సరే సరే అన్నట్టుగా అతను అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక నర్మద అయితే అతనికి డాష్ ఇస్తారు. ఒక్కసారిగా అతను ఏంటమ్మా చూసుకుని వెళ్ళాలి కదా, అయినా ఇట్టా చూసుకోకుండా అలా వెళ్ళిపోతారేంటి అని అంటుంటే రామరాజు క్షమించండి చూసుకోలేదని అమ్మాయి చెప్తుంది కదా, అయినా ఎందుకంత కోప్పడుతున్నారు అని చెప్పి ఇక రామరాజు అయితే అతనికి సర్ది చెప్తాడు. ఇంతలో నర్మద మావయ్య గారు మనం వెళ్ళవలసిన ఇల్లు అదే అని చెప్పి ఇంటిని దూరం నుంచి చూపిస్తుంటే ఒక్కసారిగా అతను ఏంటమ్మా ఆ ఇంటికెళ్ళాలా, ఆ ఇల్లు మాదే, అది మేమే అద్దెకిచ్చాం అని అంటుంటే ఓ అవునా సరేనండి మేము మీతో తర్వాత మాట్లాడతాం అని చెప్పి ఇక రామరాజు అలాగే నర్మద కలిసి ఆ ఇంటి లోపలికి వెళ్తారు. ఒక్కసారిగా రామరాజుని అలాగే నర్మదని చూసిన భాగ్యం చేతిలో ఉన్న లగేజీ బ్యాగుల్ని కింద పడేస్తుంది. ఇక భాగ్యాన్ని చూసిన రామరాజు భాగ్యం గారు అని చెప్పడంతో ఇక భాగ్యం అయిపోయింది, అంతా అయిపోయింది, ఈ నర్మద తన డేక్కలతో మమ్మల్ని పట్టేసింది. ఇప్పుడు ఈ రామరాజుకి ఏం చెప్పాలి అని చెప్పి ఇంకా భాగ్యం భయపడుతూ ఉంటూ రామరాజుని గజగజ వణుకుతూ చూస్తుంది. ఇక ఇంతలో ఆనందం కూడా అక్కడికొచ్చి, భాగ్యం నువ్వు చెప్పినట్టే ఈరోజు టిఫిన్ బేగా అమ్ముకొని వచ్చేశాను. ఇక లగేజీ సర్దేశావా? ఇంట్లో నుంచి బయలుదేరడమే లేటు, అదిగో మన కోసం రిక్షా కూడా అరేంజ్ చేశాను అని చెప్పి ఇంకా ఆనందమైతే లోపలికి వచ్చి రామరాజుని చూసి తన చేతిలో ఉన్న క్యాన్ని కింద పడేస్తాడు. రామరాజు వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వల్లి వాళ్ళ నాన్నగారి గెటప్ చూసి షాక్ అయిపోతాడు. ఇక రామరాజు కోపంగా, ఏంటిదంతా, అసలు మీరెవరు అని గట్టిగా అడగడంతో ఇక భాగ్యం అలాగే వల్లి వాళ్ళ నాన్న ఇద్దరు దగ్గరకంటూ నుంచుని, అది అన్నయ్య గారండి మరేమోనండి అని చెప్తుంటే ఇక పక్క నుంచి నర్మదా, మావయ్య గారండి ఇంకా మీకు అర్థం కాలేదా? వీళ్ళిద్దరూ కలిసి మోసం చేసి వీళ్ళ కూతుర్ని మన ఇంటికి కోడలిగా పంపించారు. కానీ వీళ్ళు ఇంత మోసం చేసి వల్లిని మన ఇంటి కోడలుగానే పంపించడానికి కారణమేంటో మాత్రం నాకు అర్థం కాలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా భాగ్యం, అన్నయ్య గారండి మరేమోనండి అదండి అని చెప్పి తడబడుతూ ఉంటే రామరాజు మీరేం మాట్లాడొద్దు అన్నట్టుగా చేతిని అడ్డం పెట్టుకుని ఇక చాలా ఆవేశంగా ఇంటికి బయలుదేరతాడు. ఒక్కసారిగా భాగ్యం అలాగే వాళ్ళ నాన్నగారు ఇద్దరు కూడా రామరాజుకి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటే ఇంకా నర్మదా అయితే మావయ్య గారు ఆగండి అని చెప్పి ఇక నర్మదా అయితే గబగబా పరిగెత్తుకుంటూ రామరాజుని ఆపాలని ప్రయత్నిస్తుంది. ఇక రామరాజు, ఏంటమ్మా ఇంకా నాకు ఏం చెప్పడానికి మిగిలుంది? నేను మోసపోయాను, చాలా పెద్ద మోసపోయాను. నా కొడుకు జీవితాన్ని నా చేతులతో నేనే నాశనం చేశాను. ఇట్లాంటి కుటుంబానికి నా కొడుకుని అల్లుడిగా చేశాను అని చెప్పి రామరాజైతే చాలా బాధపడుతూ ఉంటే ఇక భాగ్యం, అది అన్నయ్య గారు మేము మిమ్మల్ని మోసం చేయాలని కాదండి, ఒక్కసారి మేము చెప్పేది కాస్త వినండి అని చెప్పి ఇక భాగ్యమైతే రామరాజుకి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంటే రామరాజు వద్దు, ఇక మీరు ఏం చెప్పొద్దు అని చెప్పి చాలా కోపంగా ఇంటికైతే వెళ్తాడు. ఒక్కసారిగా రామరాజు అలా ఆవేశంగా ఇంటికి వెళ్తుంటే నర్మద, అయ్యో అనవసరంగా నేను మావయ్య గారికి నిజం చెప్పి తప్పు చేశానా, మావయ్య గారిని బాధ పెట్టానా అన్నట్టుగా ఇక నర్మద తన మనసులో అనుకుంటూ చాలా ఫాస్ట్గా ఇంటికైతే వెళ్తుంది. రామరాజు వచ్చేసరికి చందు చాలా ఆవేశంగా బైక్ ఆపి ఇంకా చాలా కోపంగా బెడ్రూమ్లోకి వెళ్తాడు. అప్పటికే ఇంటికి వచ్చిన ప్రేమ చందుని అలా చూసి షాక్ అవుతుంది. బావగారేంటి ఇంత కోపంగా వచ్చారు, పైగా అంత కోపంగా లోపలికెళ్లారు అని చెప్పి ఇక ప్రేమ అయితే గబగబా వెళ్ళి విండోలో నుంచి చూస్తుంది. ఇక వల్లి అయితే చందును చూసి భయపడుతూ, బావా బా ఎప్పుడొచ్చా బా, ఈరోజు ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేసావు అని చెప్పి ఇంకా వల్లి భయపడుతూ ఉంటే చందు తట్టుకోలేక వల్లి చెప్ప పగలగొట్టి, అసలు మీ వాళ్ళకి నేను ఎట్లా కనిపిస్తున్నాను, అంత పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా అని చెప్పి చందు అయితే ఇంకా వల్లి మీద కోపంతో విరుచుకుపడతాడు. ఒక్కసారిగా వల్లి బా ఏటైంది బావా అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూనే చందుని అడుగుతుంది. చందు, ఛీ నోర్మై, నీకేం తెలియనట్టు నటించకు, ఒక ఫేక్ చెక్ ఇచ్చి నన్ను మోసం చేస్తారా? బ్యాంక్లో ఈ చెక్ వేసి డబ్బులు తీసుకురావడానికి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను వెదవని చూసినట్టు చూశారు. పైగా ఆ బ్యాంక్లో మేనేజర్ ఇట్లాంటి ఫేక్ చెక్ తీసుకొచ్చి మమ్మల్ని మోసం చేయాలని చూసావా అని పోలీసులకి కూడా ఫోన్ చేయాలనుకున్నారు. అసలు అసలు మీ కుటుంబానికి నేను ఎట్లా కనిపిస్తున్నాను? నిన్ను పెళ్లి చేసుకుని తప్పు చేశానా అని చెప్పి చందు అయితే ఇంకా వల్లిని నిలదీస్తూ ఉంటే వల్లి గజగజ వణుకుతుంది. ఇక ఇంతలో రామరాజు చందు వల్లి అని గట్టిగా అరవడంతో ఇక చందు భయపడుతూ, అదేంటి ఎన్నడూ లేంది నాన్న నన్ను పేరు పెట్టి అంత గట్టిగా పిలుస్తున్నారు, ఖచ్చితంగా ఆ సేటు నాన్నకి జరిగిందంతా చెప్పేసే ఉంటాడు. అయ్యో ఇప్పుడు నేను నాన్నకి నా మొహం ఎలా చూపించను? ఇంతవరకు నాన్న నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు, కానీ ఈరోజు నీ వల్ల ఆ నమ్మకం మొత్తం పోయినట్టుంది అని చెప్పి ఇక చందు అయితే భయపడుతూనే హాల్లోకి వస్తాడు. ఇక రామరాజు అయితే చందుని అలాగే వల్లిని చూస్తూ చందు దగ్గరికి వెళ్ళి, రేయ్ చందు, నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి రామరాజైతే చందు చేతులు పట్టుకుని బ్రతమలాడుతుంటే ఒక్కసారిగా చందుకి ఏమీ అర్థం కాదు. ఇక వల్లి అయితే రామరాజు వైపు చూసి, మావయ్య గారండి ఏమైంది అన్నట్టుగా ఇక దగ్గరికి రాబోతుంటే రామరాజు నువ్వు మాట్లాడద్దు అన్నట్టుగా చేతిని అడ్డం పెడతాడు. ఇక చందుని చూసి తనని దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకుని, చందు నేను నీ జీవితాన్ని పాడు చేశాను, నన్ను క్షమించరా అని అంటుంటే ఇక చందు, నానా ఏమైంది నానా, ఎందుకంతలా బాధపడుతున్నారు? అయినా మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి నానా, ఏమైంది నానా అని అడుగుతూ ఉంటే ఇక రామరాజు, రేయ్ నిన్ను నీ జీవితాన్ని ఇలా పాడు చేస్తానని అస్సలు అనుకోలేదు. నిన్ను ఒక మోసగాళ్ళింటి నుంచి వచ్చిన అమ్మాయితో నీ పెళ్లి జరిపించాలని అస్సలు ఊహించలేదు అని చెప్పి రామరాజైతే ఇక చందుతో చెబుతూ బాధపడుతూ ఉంటాడు. ఒక్కసారిగా వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక నర్మద అయితే చాలా కోపంగా అక్కడికి వస్తుంది. వేదవతి రామరాజు దగ్గరకు వచ్చి, ఏవండి ఏమైందండి, ఎందుకు అంతలా బాధపడుతున్నారు? మీరు చందుని మోసం చేయడం ఏంటండి? వాడు మన కన్న కొడుకండి, వాడి జీవితాన్ని మనం ఎందుకు పాడు చేస్తాం? మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదండి. ఏవండి మీరిలా ఉంటే మాకు భయంగా ఉందండి అని చెప్పడంతో పక్క నుంచి నర్మద, అవును మావయ్య గారు, మీరు ఎట్లాంటి తప్పు చేయలేదు, తప్పు చేసింది వాళ్ళు, మీరు బాధపడకండి అని చెప్పి నర్మద కూడా ఇక రామరాజుకి నచ్చ చెబుతూ ఉంటుంది. రామరాజు, బుజ్జమ్మ, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను ఏం తెలుసుకోకుండా ఇదిగో ఇట్లాంటి మోసగాళ్ళ ఇంటి నుంచి వచ్చిన అమ్మాయిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేశాను, వాడి జీవితాన్ని నాశనం చేశాను అని చెప్పి ఇక వల్లి దగ్గరకొచ్చి, ఎందుకమ్మా ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్పావు, ఇంత మోసం చేశావు, నిన్ను నేను ఎంతలా నమ్మానో తెలుసా? చివరికి నా భార్యని కూడా నమ్మలేదు, నిన్ను అంతలా నమ్మాను. ఈ ఇంటి కోడలివి, ఈ ఇంటి మహాలక్ష్మి వచ్చావని ఎంతగానో ఆనందపడ్డాను. కానీ నా కొడుకు జీవితాన్ని పాడు చేయడం కోసం ఇంతలా అబద్ధాలు చెప్పి ఈ ఇంట్లో అడుగు పెట్టడం అవసరమా? ఇదంతా మీరు కావాలని చేసిందేనా, లేక మీ వెనకుండి ఎవరన్నా నడిపించారా అని చెప్పి ఇక రామరాజైతే వల్లిని నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా వల్లికి భయం మొదలవుతుంది. అసలు మావయ్య గారికి ఏమైంది, ఎందుకైనా ఇట్టా మాట్లాడుతున్నారు, నిజం తెలిసిపోయిందా అన్నట్టుగా ఇక వల్లి అయితే గజగజ వణుకుతూ రామరాజును చూస్తుంది. ఇంతలో భాగ్యం అలాగే వాళ్ళ ఆయన ఇద్దరూ కలిసి పరిగెత్తుకుంటూ ఆ ఇంటికొస్తారు. వాళ్ళని చూసిన వల్లి అప్పుడు గాని అర్థమవుతుంది, మావయ్య గారికి నిజం తెలిసిపోయింది, ఈ నర్మదా మా బండారం మొత్తం బయటడేసినట్టుంది అని చెప్పి.